హైదరాబాద్ వచ్చారు. అపోలో హాస్పిటల్ దగ్గర నాన్నగారి టీం ఉన్నారు కదా టీచర్స్లో, ఒక అంకుల్కి తెలుగు మాస్టర్ ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే అపోలోలో చూపించమని చెప్తే నాన్నగారు హెల్ప్కి వచ్చారు, ఆయనతో పాటు తోడు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అలా వచ్చి టెస్టులు చేయించుకుంటా ఉన్నప్పుడు కరెక్ట్గా రామానాయుడు గారు అప్పుడు 8 years తర్వాత రామానాయుడు గారు ఎవరినో కలవడానికి హాస్పిటల్కి వచ్చున్నారు.
ఓకే.
అదే అపోలోలో వేరే వాళ్ళని ఏమన్నా చూడడానికి వచ్చి ఉండి కరెక్ట్గా నాన్నగారిని గుర్తుపట్టి చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు అని చెప్పేసి ఫస్ట్ పిలిచారంట హాస్పిటల్లో కింద లాబీలో.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
షాక్ అన్నమాట.
<chuckles> గుర్తుపెట్టుకున్నారు.
నాన్నగారు నాన్నగారు అని పిలిచేవాళ్ళు ఆయన్ని, అంటే ఆయన గాడ్ ఫాదర్ లాగా అనుకునేవాళ్ళు, అసలు ఇండస్ట్రీకి రమ్మంది ఆయన అని చెప్పేసి.
ఓకే.
నాన్నగారు ఇట్లా అనుకోకుండా ఇలా వచ్చాను, నేను కూడా మాస్టర్ హెల్త్ చెకప్ అది చేయించుకుంటున్నాను ఇలా అని చెప్పేసి, ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్ని ఇయర్స్ నుంచి అసలు కనపడలేదు, నువ్వు వెంటనే వెళ్ళి సురేష్ బాబుని కొత్త స్టోరీ అను కొత్త స్క్రిప్ట్ రెడీ అవుతుంది, వెంటనే వెళ్ళి ఆ బాబుని కలవాలి అని చెప్పి, నువ్వు కలవాలి అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
సరే ఈవినింగ్ నేను కలుస్తానన్నారు. సరే ఈవినింగ్ ఏం చేశారు, కలవకుండా వచ్చేసారండి.
ఓహ్!
అసలు అంటే మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఒక లైఫ్ అనేది కరెక్ట్ పాత్ర వెళ్ళిపోతున్నాను, పిల్లలు కూడా మళ్ళీ కరెక్ట్గా వచ్చేస్తున్నారు, వీళ్ళు మళ్ళీ వీళ్ళని మనం సెటిల్ చేయాల్సిన టైం మళ్ళీ వస్తుంది, ఒక 2-3 ఇయర్స్లో మళ్ళీ వీళ్ళు సెటిల్మెంట్ చేసుకోవాలి, మళ్ళీ ఆటోని వెళ్ళిపోయి మళ్ళీ అప్పుడు ఒకసారి ఆల్రెడీ దెబ్బతిని ఉన్నాను అని చెప్పేసి సరే ఇంటికి వచ్చేసారు సైలెంట్గా.
అదేలెండి. ఒక పాత్‌లో వెళ్తోంది కదా! హ్మ్.
ఇంటికి వచ్చేసి ఇంట్లో మాకు చెప్పారు ఇలా ఇలా అయింది.
ఓకే.